విదేశాలలో చదువుకోవాలని కలలు కనే విద్యార్థిని విద్యార్థులకు జగనన్న విదేశీ విద్యా దీవెనతో పేరు పొందిన యూనివర్సిటీలో చదువుకునే అవకాశం కలిగిందని, ప్రభుత్వం కల్పిస్తున్న ఆర్థిక సాయాన్ని సద్వినియోగం చేసుకుని ఉన్నత శిఖరాలను అధిరోహించాలని జిల్లా జెడ్పీ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జగనన్న విదేశీ విద్యా దీవెన, సివిల్ సర్వీసెస్ ప్రోత్సాహం పథకాలను తాడేపల్లి క్యాంపు కార్యాలయం నుండి బటన్ నొక్కి వారి ఖాతాల్లో జమ చేశారు. నెల్లూరు కలెక్టరేట్లోని తిక్కన ప్రాంగణం నుండి జెడ్పీ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ, మేయర్ శ్రవంతి, జిల్లా కలెక్టర్ ఎం హరినారాయణ్, ఎమ్మెల్సీ బల్లి కళ్యాణ్ చక్రవర్తి పాల్గొని మెగా చెక్కును అందజేశారు.
అండ్ స్ప్రింగ్ సీజన్ కి సెలెక్ట్ అయిన పిల్లలకి ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ కూడా రిలీజ్. అండ్ ఆల్సో కొత్త స్కీము జగనన్న సివిల్ సర్వీస్.
రాష్ట్ర ప్రభుత్వం సంబంధించి మూడు వేల మూడు వందల ఇరవై ఆరు మంది విద్యార్థులు దాదాపు మూడు వందల పద్దెనిమిది అప్పు కట్టకుండా వదిలేస్తే, పూర్తిగా పాత ప్రభుత్వం వదిలేస్తే, మనం వచ్చిన తర్వాత చాలా గొప్ప ఆలోచనతో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీస్ ఇచ్చేవాళ్ళ పది లక్షలు ఓసీకి ఇచ్చేవాళ్ళు.
వెనుకబడిన వర్గాల వారికి ఆర్థికంగా మద్దతు ఇవ్వడం, ఏపీ నుంచి సివిల్ సర్వీసెస్ ఎంపికలను మెరుగుపరచడం.
ప్రభుత్వం తోడుగా ఉంటుంది, జగనన్న తోడుగా ఉంటాడు అన్న ఒక భరోసా ఈ కార్యక్రమం ద్వారా జరిగిస్తా ఉన్నాం. లో కానీ లేదా క్యూఎస్ ఈ ఫీజుని ఎంటైర్ ఫీజు.
గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన జగనన్న విదేశీ విద్యా దీవెన పథకం ద్వారా ఎంపిక కాబడిన విద్యార్థులకు నా శుభాకాంక్షలు తెలియజేస్తాను. మీరు విదేశాలలో చదువుకోవాలనుకున్న కలలను ఈ పథకం ద్వారా మన ముఖ్య మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సాకారం చేసినారు. ఈరోజు మన నెల్లూరు జిల్లాకు గాను రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు మరియు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరమునకు జగనన్న విదేశీ విద్యా దీవెనకు సంబంధించిన ఇరవై మంది విద్యార్థులకు గాను రెండు కోట్ల ఐదు లక్షల తొంభై నాలుగు వేల పన్నెండు రూపాయలు మరియు జగనన్న సివిల్ సర్వీస్ ప్రోత్సాహం కింద ఐదు ఐదు మందికి ఐదు లక్షల రూపాయలు మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు చేతుల మీదుగా విద్యార్థులకు బ్యాంకుల ఖాతాలలో జమ చేయటం జరిగింది.
కావున విదేశాలలో చదువుకోవాలనుకున్న కలలు కనే ప్రతి విద్యార్థిని ఈ ఈ ప్రభుత్వం ద్వారా అందే ప్రోత్సాహకాలను వినియోగించుకోవాలని, మీ భవిష్యత్తుకు మంచి బాటలు వేయ వేసుకొని చదువుకొని ఉన్నత శిఖరాలను అధిరోహించాలని, మీ తల్లిదండ్రులకు మన మన ప్రభుత్వానికి మంచి పేరు తేవాలని కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా మన అందరి తరఫున మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు.
జగనన్న విదేశీ విద్యా దీవెన పథకం ఇంతకుముందు శ్రీమంతులు వారి పిల్లలకు మాత్రమే అందుబాటులో ఉండేది, విదేశాలకు పోయి చదువుకోవడం. ఈరోజు ప్రీతం ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే మనకు ఈరోజు మనం తీసుకుంటే క్యూఎస్ వరల్డ్ యూనివర్సిటీస్ ర్యాంకింగ్స్ ప్రకారం ఇంజనీరింగ్, మెడిసిన్, జర్నలిజం, లా ఇలాగా ఫ్యాకల్టీల్లో ఇరవై ఐదు రకాల ఫ్యాకల్టీల ద్వారా ఇంచుమించు టాప్ ఫిఫ్టీ యూనివర్సిటీస్లో మనకు S C, S T, B C, minority, E B C విద్యార్థులకు కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఇతర విద్యార్థులకు కోటి రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. మొత్తం హండ్రెడ్ పర్సెంట్ ఫీజు రియంబర్స్మెంట్ చేస్తూ విమాన ఖర్చులు అలాగే వారికి వీసా ఖర్చులు కూడా ప్రభుత్వమే భరిస్తుంది. కాబట్టి విదేశీ విద్యా దీవెన ద్వారా ముఖ్యమంత్రి గారు ఇందాక చెప్పారు, ప్రతి ఒక్కరూ ప్రతి ఇంట్లో ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక ఇంజనీర్గానో మెడి మెడికల్ మెడిసిన్ చేసేదో లేదంటే కలెక్టర్గానో ఉండాలని చెప్పేసి ఆయన కోరిక అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి కనీవిని ఎరగని రీతిలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులకు కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలు, ఇతర విద్యార్థులకు కోటి రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఇంకా పోతే ఈరోజు ఇంకొక కొత్త పథకం మొదలుపెట్టారు, జగనన్న సివిల్ సర్వీస్ ప్రోత్సాహకం. ఇందులో ఎవరైతే ఆ సివిల్స్ పరీక్షలకు ప్రిపేర్ అవుతూ ప్రిలిమ్స్ ఉత్తీర్ణత సాధించినాక వాళ్ళకి సహాయంగా ఉండేదానికి ఒక లక్ష రూపాయలు, దాంతోపాటు మెయిన్స్కి అర్హత సాధిస్తే ఇంకొక యాభై వేలు అదనంగా మొత్తం లక్ష యాభై వేలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి విద్యార్థి స్కూల్ నుంచి కాలేజ్ వరకు, అలాగే విదేశాలకు వెళ్ళే వరకు, తిరిగి వాళ్ళకి ఉద్యోగం వచ్చే వరకు ఈరోజు విద్యార్థులకి, వాళ్ళ పేద విద్యార్థులకి, తల్లిదండ్రులకి తోడుగా ఉంటున్న జగనన్నకి మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
పేద కుటుంబంలో ఉంటూ విదేశాల్లో చదవాలి అనే ఒక కలతోటి జీవించే పిల్లలందరికీ కూడా ఒక ఆశని కల్పించే విధంగా ఈ విద్య విదేశీ విద్యని కానుకగా ఇచ్చి పేద ప్రజల పిల్లల పిల్లలందరినీ కూడా విదేశాల్లో చదివించాలని ఒక ఆలోచనతోటి వారికి ఒక మంచి భవిష్యత్తుని కల్పించే విధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన సాగించడం జరుగుతుంది.
ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనారిటీ కుటుంబాలకు సంబంధించినటువంటి ఏ విధమైనటువంటి అవసరాన్ని కూడా వారి కుటుంబ సభ్యుల్లో ఏ ఏ ఉంటే ఏ విధంగా ఆ సమస్యలు తెలుస్తాయి ఆ కుటుంబంలో, ఆ విధంగా ఈరోజు పరిపాలన అందిస్తూ అన్ని రాష్ట్రాలకు కూడా దిశానిర్దేశం చేసే విధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు సాగుతున్నారు తెలిసిందే. ఈరోజు ఎవరైతే విద్యార్థులందరూ కూడా విదేశాల్లో చదువుతున్నారో వారందరూ కూడా మన దేశ మన దే మన దేశాన్ని గర్వపడే విధంగా, మన ఒక ల్యాండ్ మార్క్ని ఆడ వేసే విధంగా మీరు చదువుకోవాలని, మీకు ఉన్నత భవిష్యత్తు ఉండాలని, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి మీ తల్లిదండ్రుల ఆశీస్సులు ఎప్పుడూ అందజేసే విధంగా మనమంతా కూడా అండగా ఉండే విధంగా ఉండాలని, మీకు ఒక మంచి భవిష్యత్తు ఉండే విధంగా మీరు ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రేపు జగన్మోహన్ రెడ్డి గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జన్మదిన సందర్భంగా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ.
గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ముద్దుబిడ్డ జగన్మోహన్ రెడ్డి గారికి ముందుగా ఈరోజు రేపు జగనన్న పుట్టినరోజు శుభ సందర్భంగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మాది నెల్లూరు జిల్లా మనుబోలు. మా బాబు లండన్లో ఎంఎస్ ఫైనాన్స్ చేస్తున్నాడు. జగనన్న విద్యా దీవెన పెట్టిన పథకం వల్ల ఈరోజు ప్రతి ఒక్కరూ S C, S T, B C, minority, E B C విద్యార్థులకు స్తోమత లేక చాలామంది విదేశీ విద్యని అభ్యసించలేకున్నారు. జగనన్న విదేశీ విద్య పెట్టిన తర్వాత ఈరోజు రాష్ట్రం మొత్తం నాలుగు వందల మంది విదేశీ విద్య అర్హులై ఈరోజు నలభై ఒక్క కోట్ల రూపాయలు జగనన్న విద్యా దీవెనతో ఈరోజు ఇవ్వడం జరిగినది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ జగనన్న పెట్టిన ప్రతి పథకం విదేశీ విద్యా దీవెన గురించి తెలుసుకొని అందరూ అదేవిధంగా ప్రతి దేశంలో మన ఆంధ్రప్రదేశ్ ఒక స్థానం ఉండాలని, దానికి ప్రతి ఒక్కరూ విదేశీ విద్యకు అర్హులై ఉన్న దాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకొని జగనన్నకి తోడుగా మనం జగనన్నకి మంచి ఆశీస్సులు ఇవ్వాలని, రాబోయే రోజుల్లో మళ్ళీ జగనన్నే ముఖ్యమంత్రి కావాలని ఈ పేద విద్యార్థులు అందరి తరపున, మా కుటుంబ సభ్యుల తరపున, ఆంధ్రప్రదేశ్ ప్రజల తరపున జగనన్నకి మరొకసారి బ హ్యాపీ బర్త్డే చెప్తున్నాను.
మాది నెల్లూరు నెల్లూరు జిల్లా, నెల్లూరు మండ నెల్లూరు సిటీ మండలం. మేము సివిల్ సర్వీసెస్ ప్రిలిమ్స్ ఈ సంవత్సరం క్వాలిఫై అయ్యాము. దానికి తగినట్టుగా మాకు జగనన్న సివిల్ సర్వీసెస్ ప్రోత్సాహకం స్కీమ్ కింద ప్రిలిమ్స్ క్వాలిఫై అయిన వాళ్ళకి వన్ ల్యాక్ రూపీస్ ఇవ్వడం జరిగింది. ఈ స్కీము నాలాంటి ఎంతోమంది ఆస్పిరెంట్స్కి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందని ఆశిస్తూ జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.